హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీకు సినిమా గురించి తెలియని ఆసక్తికర విషయాలు, స్టార్ హీరోల గురించి లోతైన సమాచారం చెప్పే మీ ఫేవరెట్ యూట్యూబ్ ఛానల్ ఇదే. మీరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే నేను ప్రతి వీడియోలో సినిమా ప్రపంచం నుంచి అద్భుతమైన కంటెంట్ని తీసుకొస్తాను. ఈరోజు మనం మాట్లాడుకోబోతోంది మెగాస్టార్ చిరంజీవి గారి సంచలనాత్మక కమ్బ్యాక్ మూవీ ఖైదీ నంబర్ 150 గురించి. ఈ సినిమా గురించి తెలియని ఆసక్తికర విషయాలు, దాని లెగసీ మరియు ఇండస్ట్రీపై దాని ప్రభావం గురించి ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడేసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. Let's get started. 2017లో విడుదలైన ఖైదీ నంబర్ 150 మెగాస్టార్ చిరంజీవి గారి 150వ సినిమాగా దాదాపు ఒక దశాబ్దం తర్వాత వారి కమ్బ్యాక్ మూవీగా చరిత్రలో నిలిచిపోయింది. ఈ సినిమా డైరెక్టర్ వివి వినాయక్ దర్శకత్వంలో లైకా ప్రొడక్షన్స్ మరియు కొణిదెల ప్రొడక్షన్ కంపెనీ సంయుక్తంగా నిర్మించబడింది. ఇది 2014లో విజయ్ నటించిన తమిళ బ్లాక్ బస్టర్ కత్తి సినిమాకి అధికారిక రీమేక్. చిరంజీవి గారు ఈ సినిమాలో డబుల్ రోల్లో నటించారు. ఒకటి కత్తి సీను, ఒక చిన్న దొంగ, మరొకటి శంకర్, రైతుల హక్కుల కోసం పోరాడే ఒక సామాజిక కార్యకర్త. కాజల్ అగర్వాల్ హీరోయిన్గా నటించగా తరుణ్ అరోరా విలన్గా నటించారు. ఈ సినిమా బడ్జెట్ 50 కోట్ల రూపాయలు మరియు ఇది ప్రపంచవ్యాప్తంగా 164 కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు రాబట్టింది. అప్పట్లో రెండవ అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు సినిమాగా నిలిచిపోయింది. 150 సినిమాకి ప్రత్యేక టైటిల్ అంటే దీని గురించి ఇదొక ఆసక్తికరమైన విషయం. ఖైదీ నెంబర్ 150 టైటిల్లోని 150 చిరంజీవి గారు 151 సినిమా అని మాట్లాడుకున్నాం. అంతేకాదు సినిమాలో శంకర్ అనే క్యారెక్టరైజ్డ్ జైలు ఐడి నంబర్ కూడా 150గా చూపించారు. ఇది ఒక చిన్న కానీ ఆసక్తికరమైన డీటెయిల్. సినిమాలో శంకర్ అనే క్యారెక్టర్ పేరు చిరంజీవి గారి అసలు పేరు కొణిదెల శివశంకర్ వరప్రసాద్ నుండి తీసుకోబడింది. అలాగే ఈ సినిమాని నిర్మించిన కొణిదెల ప్రొడక్షన్ కంపెనీ కూడా వారి కుటుంబం పేరు నుండి వచ్చింది. ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ కోసం షారుఖ్ ఖాన్ యొక్క రెడ్ చిలీస్ విఎఫ్ఎక్స్ కంపెనీని హైర్ చేసుకున్నారు. ఇది సినిమాకి అదనపు గ్లామర్ని జోడించింది. ఖైదీ నెంబర్ 150 2017 సంక్రాంతి సీజన్లో జనవరి 11న విడుదలై బాక్సాఫీస్ వద్ద రికార్డు స్థాయిలో ఓపెనింగ్ సాధించింది. మొదటి రోజు 50.45 కోట్ల రూపాయలు, రెండో రోజు 95.4 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక ఈ సినిమాలోని చిరంజీవి గారి కొడుకు రామ్ చరణ్ అమ్ముడు let's do కుమ్ముడు పాటలో స్పెషల్ అపియరెన్స్ ఇచ్చారు. ఈ ఫాదర్ సన్ డాన్స్ నంబర్ చాలా బాగుంటుంది. ఫ్యాన్స్‌కి పూనకాలు తెప్పించింది. ఈ సినిమా చిరంజీవి గారి దాదాపు 10 సంవత్సరాల తర్వాత కమ్‌బ్యాక్ మూవీ. ఆయన చివరిగా 2007లో శంకర్ దాదా జిందాబాద్‌లో నటించారు. ఈ కమ్‌బ్యాక్ ఫ్యాన్స్‌లో భారీ అంచనాల్ని రేకెత్తించింది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించిన ఈ సినిమా పాటలు, ముఖ్యంగా అమ్ముడు let's do కుమ్ముడు మరియు రత్తాలు ఫ్యాన్స్ జోష్‌ని నింపాయి. అయితే కొందరు కత్తి ఒరిజినల్ బ్యాక్‌గ్రౌండ్ స్కోర్స్‌తో పోలిస్తే డిఎస్పి మ్యూజిక్ స్వల్పంగా నిరాశపరిచిందని విమర్శించారు. ఇక దీని లెగసీ మాట్లాడుకోవాలి. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్‌లో ఒక మైలురాయి. ఈ సినిమా ఆయన ఇంకా బాక్స్ ఆఫీస్‌ని షేక్ చేయగల స్టార్ పవర్‌ని నిరూపించింది. ఈ సినిమా విజయం తర్వాత చిరంజీవి గారు సైరా నరసింహారెడ్డి, ఆచార్య మరియు వాల్తేరు వీరయ్య వంటి సినిమాలతో తన జోరు కొనసాగించారు. ఈ సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీలో రీమేక్‌లకు కొత్త ఊపు తెచ్చింది మరియు సామాజిక సమస్యలను మాస్ ఎంటర్‌టైన్‌మెంట్‌తో కలిపి చూపించే ఒక ట్రెండ్ సెట్ చేసింది. రైతుల సమస్యలపై ఫోకస్ చేసిన ఈ సినిమా కథ చిరంజీవి గారికి సామాజిక స్పృహని ప్రతిబింబించింది. అయితే ఈ సినిమాపై కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. కత్తితో పోలిస్తే కొన్ని సీన్స్ బలహీనంగా ఉన్నాయని, కామెడీ ట్రాక్‌లు బలవంతంగా జోడించినట్లు అనిపించాయని కొందరు అభిప్రాయపడ్డారు. బ్రహ్మానందం, పోసాని కృష్ణమురళి కామెడీ సీన్స్ కొంత అవుట్‌డేటెడ్‌గా అనిపించాయి. అయినప్పటికీ చిరంజీవి గారి ఎనర్జీ, డైలాగ్ డెలివరీ మరియు డాన్స్ మూవ్‌మెంట్ సినిమాని ఫ్యాన్స్‌కి ఒక పండగలా మార్చేశాయి. ఇక ఖైదీ నంబర్ 150 కేవలం ఒక సినిమా మాత్రమే కాదు. అది మెగాస్టార్ చిరంజీవి గారి స్టార్‌డమ్‌కి, వారి ఫ్యాన్స్‌లకి ఒక గొప్ప నిదర్శనం. ఈ సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక చెరగని ముద్ర వేసింది. ఈ సినిమా చూసిన ఒక మీకు ఎలా అనిపించింది? మీకు ఈ సినిమా గురించి ఇంకా ఏమైనా ఆసక్తికరమైన విషయాలు తెలుసా? కామెంట్స్‌లో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అయితే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి మరియు మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి వారం నేను ఇలాంటి ఆసక్తికరమైన కంటెంట్‌తో మీ ముందుకు వస్తాను. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు స్టే ట్యూన్డ్. Bye bye.